ప్రస్తుతం అవకాశాల కోసం యువత పరుగులు పెడుతోంది. ప్రతి రంగంలో విజయాలు సాధించేందుకు, భవిష్యత్తుకు బాటలు వేసుకునేందుకు అహర్నిశలు శ్రమిస్తోంది. విశాఖకు చెందిన ఆ విద్యార్థిని కూడా అదే పంథాలో దూసుకుపోతుంది. పుస్తకాలతో కుస్తీ, పేపర్లపై డ్రాయింగ్స్, కొత్త విషయాలను అన్వేషణ ఆమెకు నిత్యకృత్యం. ఫలితంగా ఐఎండీ ఒలింపియాడ్లో ఆంధ్రప్రదేశ్ తరపున పాల్గొని బహుమతి సాధించింది. మరి ఆ విద్యార్థిని సాధించిన విజయాలేంటి, తనకి ప్రయాణంలో ఎదురైన అడ్డంకులేంటి అనేవి ఈ స్టోరీలో చూద్దాం.
భారత వాతావరణ శాఖకు నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా దేశంలోని వివిధ స్థాయిల్లోని యువతకు ప్రత్యేక పరీక్ష నిర్వహించింది. ముఖ్యంగా వాతావరణంలో జరిగే మార్పులు, ఆ శాఖ చేసే అధ్యయనాలపై ప్రజలకు అవగాహన కల్పించడం ప్రధాన అంశం. ఢిల్లీలో నిర్వహించిన ఐఎండీ పరీక్షలో చక్కటి ప్రతిభ కనపర్చి దేశస్థాయిలో రెండో బహుమతి సొంతం చేసుకుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరు లహరి అనన్య. విశాఖకు చెందిన సందీప్, చందన పెద్ద కుమార్తె. ఎంవీపీ కాలనీలోని శ్రీ సత్యసాయి విద్యావిహార్లో ఎనిమిదో తరగతి చదువుతోంది. ఈ బాలికకు తొలినుంచి శాస్త్ర సాంకేతిక అంశాలపై ఎక్కువగా ఆసక్తి కనబరిచేది. ఉపాధ్యాయులు సైతం విద్యార్థిని ప్రోత్సహించేవారు. ఢిల్లీలో ఐఎండీ నిర్వహించిన పరీక్షలో జాతీయ స్థాయిలో రెండో బహుమతి సాధించింది అనన్య. ఆ పరీక్షలో రాణించేందుకు వైజాగ్లోని వాతావరణ శాఖ, ఆంధ్ర యూనివర్సిటీ సందర్శన పరీక్షకు ఎంతో దోహదపడిందని చెబుతోంది అనన్య. తన విజయం వెనక తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర ముఖ్యమైందని వివరిస్తుంది.
నేను ఐఎండి ఒలింపియాడ్ రాసి దాంట్లో సెకండ్ లెవెల్ వచ్చాను స్టేట్కి. సో నేను నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయగలిగాను. నాకు ఈ ఒలింపియాడ్ గురించి మా teacher, maths teacher Lavanya ma'am చెప్పారు అనమాట. రిజల్ట్ డిక్లేర్ అయ్యేందుకు నేను సెకండ్ వచ్చాను. వైజాగ్లో ఉన్న ఐఎండి డిపార్ట్మెంట్ ఆంధ్ర యూనివర్సిటీలో కూడా విజిట్ చేసి వచ్చానమాట. అది బాగా హెల్ప్ చేసింది నన్ను కొంచెం ఎగ్జామ్లో. మా అమ్మగారు ఇంకా నాన్నగారు ఇద్దరు బాగానే హెల్ప్ చేశారు. ఢిల్లీకి అక్కడేమో అక్కడ actual department national national level డిపార్ట్మెంట్లో ఎగ్జామ్ కండక్ట్ అయిందనమాట. యాక్చువల్ సెరమనీ ఏమో, సెలబ్రేషన్ సెరమనీ ఏమో ఫోర్టీన్త్ను ఫిఫ్టీన్త్ని రెండు రోజులు అయిందనమాట. సో ఐఎండి డిపార్ట్మెంట్ బేసికలీ ఏంటంటే వెదర్ ఫోర్కాస్ట్ ఏమైతే అవ్వబోతున్నాయో అవన్నీ చెప్పడం కోసం హెల్ప్ఫుల్. సో అది ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయ్యింది. సో అది ఒక వెరీ హెల్ప్ఫుల్ వెబినార్ లాగా అయ్యింది. మిగతా ఒలింపియాడ్స్లో కూడా, అంటే సైన్స్ ఒలింపియాడ్, మ్యాథ్స్ ఒలింపియాడ్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను నేను ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్.
ఇటీవల తాను రాసిన ఓ పుస్తకం ప్రముఖ వెబ్సైట్లో పబ్లిష్ కావడంతో దానికి అవార్డును అందుకుంది. చదువులో మాత్రమే కాక ఆటపాటలు, చిత్రలేఖనంలోనూ ప్రతిభ కనబరుస్తోంది. భవిష్యత్తుకు ఉపయోగపడేలా కొత్త విషయాలను అధ్యయనం చేసి యువతకు స్ఫూర్తిగా నిలుస్తానని చెబుతోంది అనన్య.
చదువుకోవడం, కొత్తవి నేర్చుకోవడం, ఎలా నన్ను ఇంప్రూవ్ చేసుకోగలను, ఏ ఏ ఏరియాస్లో ఇంప్రూవ్ చేసుకుంటే ఫ్యూచర్కి బాగుంటుంది, కొత్త కొత్త చాప్టర్స్ నేర్చుకొని కొత్త కొత్తగా ఏమేమి ఉన్నాయో నేర్చుకుంటుంటున్నాను. ఎప్పుడు క్రియేటివ్ రైటింగ్ చేస్తుంటాను. ఒక బుక్ భవని రాస్తాను, అది ఒక వెబ్సైట్లో పబ్లిష్ అయింది. యాక్చువల్గా పబ్లిష్ అయింది, ఒక లైక్ స్కూల్లో అవార్డు వచ్చింది దానికోసం. ఫ్లెక్సిబుల్గా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను, కానీ ఒక సర్టన్ పాయింట్ మేబీ టెన్త్కి వచ్చిన తర్వాత ఇంకా దాని గురించి సీరియస్గా ఆలోచిద్దాం అనుకుంటున్నాను. అప్పటి వరకు అన్ని సబ్జెక్ట్స్తోనే లైక్ ఏం బాగుంటుంది ఏం బాగోదు అని చూసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అక్కడ ఐఎండి డిపార్ట్మెంట్లో అంటే ఎగ్జామ్ అయ్యే ముందు వాళ్ళు ఒక చిన్న టూర్ మీద పట్టుకెళ్ళారు అనమాట, డిపార్ట్మెంట్స్ చూపించడానికి. సో అక్కడ డిఫరెంట్ సూపర్ కంప్యూటర్స్ చూసాం. అంటే శాటిలైట్స్ నుంచి వచ్చే డేటా ప్రాసెస్ చేసి కరెక్ట్గా ఫోర్కాస్ట్ ఇవ్వడం కోసం ఏ కంప్యూటర్స్ యూస్ చేస్తారో చూసారు. దాని తర్వాత రెయిన్ గాజెస్, అంటే సర్ఫేస్ లెవెల్లో ఏం ఫోర్కాస్ట్ తీస్తారో దానికోసం rain gauges, different types of thermometers, radio sonde balloons అని కూడా చూపించారు. అంటే కొంచెం అప్పర్ సర్ అప్పర్ అట్మాస్ఫియర్లో ఉండే టెంపరేచర్స్, హ్యూమిడిటీ అవన్నీ మెజర్ చేశారు.
ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహిస్తూ జాతీయ స్థాయిలో బహుమతి సాధించడంపై అనన్య తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో తాను అనుకున్న గోల్స్ రీచ్ అయ్యే వరకు తాము ఎప్పుడూ ప్రోత్సహిస్తామన్నారు.
మేము ఓన్లీ సపోర్ట్ చేసేది బ్యాక్ ఎండ్ సపోర్ట్. అంటే ఏమైనా చేయాలంటే లాజిస్టికల్ సపోర్ట్ చేయడమే తప్ప ఎగ్జామ్స్ అంటే ఈ ఎంకరేజ్మెంట్, ఎగ్జామ్స్ రాయటం కానీ ఇవన్నీ తను ఓన్గా సెర్చ్ చేసుకొని లేకపోతే వాళ్ళ టీచర్ సపోర్ట్, మదర్ సపోర్ట్తోనే మొత్తం అంతా చేసుకుంటుంది. మనం ఉన్న ఫీల్డ్లో సపోర్ట్ చేయడం ఈజీ కాబట్టి తను డాక్టర్ అవ్వాలని అనుకుంటాను. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, వాళ్ళకి ఆ ప్యాషన్ ఉంటేనే ఆ ఫీల్డ్ తీసుకోవాలని అనుకుంటాం. ఎవరు ఫోర్స్ చేయలేము, అంటే ఈ ఫీల్డ్ తీసుకోండి ఆ ఫీల్డ్ తీసుకోండి అని ఫోర్స్ చేయలేము. వాళ్ళకి ఆ ప్యాషన్ ఉంటే దాన్ని ఫాలో అవుతారు.
We just wish uh, she continues to be humble and continue her her hard work uh, as she does every time. Because she works hard, it's an inspiration for us also to put on our efforts, and also she is an inspiration for her sister also. ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళినా ఏమైనా బుక్స్ తీసుకురావడము, పెయింటింగ్స్ అవి తీసుకురావడము అవన్నీ చేస్తూ ఉంటారు తనని ఎంకరేజ్ చేయడానికి. వాళ్ళ స్కూల్ టీచర్స్ వాళ్ళందరూ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు.
విద్యార్థులు సమాజానికి అవసరమైన అంశాలపై అధ్యయనం చేయడం వల్ల ఇలాంటి పోటీల్లో రాణించవచ్చని చెబుతున్నారు ఉపాధ్యాయులు. వీటిలో పాల్గొనడం ద్వారా భవిష్యత్తుకు మంచి అనుభవం వస్తుందన్నారు.